ఈ రోజుల్లో మనం ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా ముందుకు ఎదగాలి అంటే మనం ఎవరో ఒక కోచ్ హెల్ప్ ద్వారానో లేదా యూట్యూబ్ వీడియోస్ ద్వారానో ఇన్స్టాగ్రామ్స్ రీల్స్ ద్వారానో మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ని పెంచుకొని మన లైఫ్లో సక్సెస్ఫుల్ పర్సన్గా ముందుకు వెళ్తున్నాం. మరి పురాతన కాలంలో ఒక సక్సెస్ఫుల్ పర్సన్స్ పాటించే ఒక 5 ముఖ్యమైన పద్ధతుల గురించి ఈరోజు చూద్దాం.
నెంబర్ 1, నాడీ శుద్ధి. ఇది మన బ్రెయిన్లో ఉండే నెగిటివ్ థాట్స్ని తగ్గించి మనలో స్ట్రెస్ హార్మోన్స్ని డీప్గా రిలీజ్ చేసి హెల్త్ని కూడా డెస్ట్రాయ్ చేస్తుంది. నెంబర్ 2, శక్తి ధ్యానం. ఇది మీలో భయాన్ని పోగొట్టి మీలో శక్తిని మేల్కొల్పడానికి ఉపయోగపడుతుంది. నెంబర్ 3, సంకల్ప శక్తి. ఇది మన ప్రతి మాట ఒక మంత్రంలా పనిచేస్తుందనడానికి నిదర్శనం. మన సంకల్పాన్ని 108 సార్లు జపించినప్పుడు మన సంకల్పం ఒక శక్తిగా మారడానికి ఇది ఉపయోగపడుతుంది. నెంబర్ 4, అభయ ముద్ర. ఈ ఒక్క ముద్ర మనలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ని ఇంక్రీజ్ చేస్తుంది. నెంబర్ 5, నిత్య కథా శక్తి. ప్రతిరోజు ఒక శక్తి కథ వినేవారు. ఇలా ఈ 5 పద్ధతుల ద్వారా పూర్వకాలంలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ని బిల్డ్ చేసుకునేవారు.
చూశారు కదా, ఈ 5 పద్ధతుల్ని పాటించి మీరు కూడా ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా ముందుకు వెళ్ళాలి అనుకుంటున్నారా? అయితే ఎస్ అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఇష్టమైన వారి లైఫ్లో చేంజ్ తీసుకురావాలి అనుకున్న వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని పద్ధతుల కోసం నా పేజ్ని ఫాలో అవ్వండి.